Audio Jungle.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై తీసి తీరా ఇట్లా తీ వీడు ఇట్లా అందరినీ ఇట్లా పట్టుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
ఆ.
ఈ స్థానంలో ఊడు ఫస్ట్ అయితే. అన్న కొంచెం వెనక సైడ్ పోను, అటు సైడ్ పోతే అందరికి నీట్గా వస్తుంది. ఆ, అట్లా అట్లా ఓకే. ఆ. ఆ, అందరూ వస్తారు. కొంచెం అటు సైడ్ చూడండి, ఫోటో సైడ్ చూడకండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రోజున కరసేవకి వెళ్ళేటప్పుడు అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఏదైతే ఉన్నదో భారతదేశమంతా కూడా రామాలయాల హనుమాన్ ఆలయాల లోపల పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ ఆలయంలో ఆ రోజున లక్షెట్టిపేట పరిసర ప్రాంతము, లక్షెట్టిపేటలో మహిళలు అందరూ కూడా వచ్చి ఇక్కడ అయోధ్యకు బయలుదేరేటప్పుడు ఇక్కడ ఏదైతే పూజా కార్యక్రమం ఇదే హనుమాన్ టెంపుల్లో చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా కరసేవకులు వెళ్ళడం జరిగింది. ఆ కరసేవకుల మధ్య అరెస్ట్ చేయడం జరిగింది. మమ్మల్ని మంచిగా దాడి ముందు అరెస్ట్ చేసినప్పుడు ఆ కరసేవకులు ఇక్కడి నుంచి బయలుదేరిన కరసేవకులు ఇక్కడి నుంచి జరిగిన పూజా కార్యక్రమాల ద్వారా ఇవాళ మనం అయోధ్య లోపల రామమందిర నిర్మాణం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. బాలరామమందిర అయోధ్య నిర్మాణం కోసం అనేక రక అనేక మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ప్రాణాలు ఆ అయోధ్య కరసేవకులు వీళ్ళందరి వీళ్ళందరి యొక్క వలన త్యాగాల వలనే ఇవాళ మన కార్యక్రమం మనం రామాలయం నిర్మించుకుంటా ఉన్నాం. ఈ రామాలయ నిర్మాణం రోజు ఏదైతుందో ప్రతిష్ఠ సోమవారం రోజున లక్షెట్టిపేటలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున శోభయాత్ర ఉంటుంది. పెద్ద ఎత్తున శోభయాత్ర చేసి అక్కడ జరుగుతున్న ప్రతిష్టకు మనం ఇక్కడ చేసే శోభయాత్ర, ఈ ఆలయంలో చేసే పూజలు, అక్కడ చేస్తున్న పూజలు ఒకటిగా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా శోభయాత్రలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్. జై.
తొమ్మిది వందల తొంభై రెండులో అప్పుడు ఉన్నటువంటి లాల్ కృష్ణ అద్వానీ గారు కేవలం రెండు భారతీయ జనతా పార్టీ ఎంపీలకు రాగానే అతను ఒక రథం మీద మొత్తం దేశమంతా తిరుక్కుంటూ అయోధ్యలో మన రామాలయం నిర్మించాలి అని చెప్పానని కరాసేకులను అందరినీ తీసుకొని ఆ ప్రతి గ్రామంలో ఇంటింటికి ఇటుక పూజలు చేపించి తీసుకొని పోయిన వ్యక్తి లాల్ కృష్ణ అద్వానీ గారు. అక్కడ రామాలయం నిర్మించడం కోసం, బాబ్రీ మసీదును కూలగొట్టడం కోసం ఎంతోమంది కరసేవకులు ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ ఉన్నటువంటి అప్పుడు ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వము చాలా మందిని అరెస్ట్ చేసిండ్రు. ఎవరైతే అరెస్ట్ భయపడకుండా ఆ బాబ్రీ మసీదును కూలగొట్టడానికి అక్కడికి ఎక్కి మన కాషాయం జెండా ఎగురవేస్తున్నటువంటి కరాసేవకులను కాల్పులు చేస్తే అప్పుడు చాలా మంది ఆ ప్రాణాలు అర్పించారు. ఆ ఈరోజు అక్కడ ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మన రామాలయం నిర్మించాలని చెప్పి ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల క్రితము ఇంటింటికి ప్రతి గ్రామాల తిరిగి ప్రతి ప్రజలు హిందువులది ప్రతి ఇంటికి పది రూపాయల వంద వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఇచ్చిన చందాలు తీసుకొని అదే డబ్బుతోటి అక్కడ రామాలయం నిర్మించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ రామాలయం ఇరవై రెండు తారీఖు నాడు పదకొండున్నర గంటలకు అక్కడ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేస్తారు. కాబట్టి అక్కడి నుండి వచ్చినటువంటి అక్షంతలు కూడా ఇక్కడ ప్రతి గ్రామానికి చేరినాయి, ప్రతి ఇంటికి చేరినాయి. ఆ రామాలయ మందిరం నిర్మాణం చేసినటువంటి పూజ గుడికి ప్రతి ఇంటికి ఒక ఫోటో వచ్చింది. ఆ రోజు ఎప్పుడైతే ఇరవై రెండు తారీఖు నాడు అక్కడ పూజ అయోధ్యలో పూజ అయిన తర్వాత ప్రతి ఇంట్లో ప్రజలు ఇంటి ఇంటి లోపల శుద్ధి చేసుకొని కార్యక్రమాలు చేసుకొని అందరూ పదకొండున్నర గంటల తర్వాత ఆ అక్షంతలను పిల్లల మీద అందరి మీద చల్లుకొని ఇంటికి ఐదు దీపాలు ముట్టించి దేవుని దగ్గర ముట్టించి పూజ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ రోజు ఇరవై రెండు తారీఖు నాడు ఇక్కడ ఇరవై ఇదే గుడి నుండి ఒక ప్రత శోభయాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి హిందూ బంధువులందరూ ఇంటింటికి హ్యాపీగా సంతోషంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కానీ మనంతా హిందువులము అని చెప్పాలని హిందుత్వం కోసం పోరాటం చేసి ఈ ఊరేగింపును పెద్ద ఎత్తున సక్సెస్ చేసి మంచి మన ఎక్కడైతే లక్షెట్టిపేటలో పాత బస్టాండ్లో ఒక సభ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి అందరూ మన రామాలయం కోసం శుభాకాంక్షలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. జై.